మహానందిలో శ్రీ కామేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి భక్తులు చీర, సారె, మహానందీశ్వరి స్వామికి వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా గరుడనంది ఆలయం వద్ద నిర్వహించిన శోభాయాత్ర కన్నుల పండుగగా కొనసాగింది. నామ సంకీర్తనలు, కోలాటాలు, భజనలు, శివనామస్మరణతో ఆలయం 4 మాడవీధుల మీదుగా శోభయాత్ర సాగింది. అమరావతిలోని పెద్దింటమ్మ తల్లి ఆలయంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల కూరగాయలు, ఫలాలతో శాకాంబరిగా అలంకరించారు. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారికి సారె, పూలు, పండ్లు సమర్పించారు.